హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే చూడండి, అసలు జనం అంటే జనం కాదు, బోల్డు మంది వచ్చారు. మాకు ఈరోజు ఈ భోజనం ఇచ్చింది భవానీపురం నుంచి ఒక మేడం గారు ఇచ్చారండి భోజనం. అయితే ఆ మేడం గారు కూడా వచ్చారు. ఎంత వడ్డిచ్చినా కూడా చెయ్యి నొప్పే కానీ ఇంకా అవ్వట్లేదు అవ్వట్లేదు. అంటే నేను పొద్దుగూకులు కష్టపడి డ్యూటీలో కష్టపడి ఇంటికి వచ్చి మళ్ళీ వండుకొని వెళ్ళి అంటే ఇంక వడ్డీయడం అంటే చిన్న పని కాదు కదండి. అసలు వడ్డిచ్చే కొంచెం పాపం ఆమె కూడా పక్కన కూర్చుంది, కూర్చొని వడ్డిచ్చింది అనమాట. చిప్సులు కానీ కొంచెం సాంబారు అలాంటిది. అయితే ఇద్దరం కాబట్టి అగో ఇప్పుడు వచ్చి కూర్చుంటుందామా.
ఎంత కష్టపడుతున్నా.
ఈ మేడం గారే ఇది మొత్తం నాకు ఈరోజు ఇచ్చింది భోజనం. ఈ మేడం గారు భవానీపురంలో ఉంటారనమాట. కాకపోతే ఆ మేడం ఇష్టం ఏంటంటే వాళ్ళ చిన్న అబ్బాయితోనే పెట్టియాలని. అయితే వాళ్ళ అబ్బాయి ఏమో ట్రాఫిక్లో ఇరుక్కుపోయారు.
ఎంత కష్టపడుతున్నామని చెప్పుకోలేదు.
ఇంకా అంటే ఇంకా ఏం చేయాలనేది అర్థం కాలేదు. అయితే ఏంటంటే ఇక మా ఆయన వెళ్ళి లైన్లో ఫస్ట్ ఇస్త్రాకులు ఇచ్చాడు. ఇస్త్రాకులు మేము 3 కట్టలు తీసుకెళ్ళా. 3 కట్టలు అయిపించుకొని వచ్చాడు అనమాట లైన్కే. అప్పుడు అనుకున్నా ఏంటి అయిపోయినాయి అప్పుడే అనుకుని నాకు ఆశ్చర్యం వేసింది అనమాట. 3 కట్టలు ఇస్త్రాకులు, వాటర్లు కూడా ఎన్ని 50 ప్యాకెట్లు తీసుకెళ్ళాం వాటర్ ప్యాకెట్లు, అయ్యి సరిపోలేదు. సిప్సులు, అది క్యాన్లు అన్నం అయితే మేము 2 క్యాన్లు తీసుకెళ్ళాము. ఒక క్యాన్ ఆటోలోనే ఉంచాము, ఒక క్యాన్ మాత్రం బయటికి తెచ్చాం. తర్వాత ఈ జనాన్ని చూసిన తర్వాత మళ్ళీ ఆ మధ్యలోనే ఒక క్యాన్ అయిపోయింది. తర్వాత ఇంకొక క్యాన్ మళ్ళీ తెచ్చి పెట్టామన్నమాట. అయితే ఎంత పెట్టినా కూడా జనం వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు, అర్థం కావట్లే. కానీ ఒకటండి, మేము ఇంత కష్టపడుతున్నాం కదా, ఎందుకంటే ఇది అంటే ఈరోజు ఈ మేడం గారు ఇచ్చారు. ఒక్కోసారి ఇవ్వని రోజు కూడా మేము ఇలాగే పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే మాకు బాగా ఖర్చు, ఇస్త్రాకులు పెద్ద ఇస్త్రాకులే, ఒక కట్టొచ్చి 50 రూపాయలు ఇస్త్రాకులు. మాకు ఆటోకి 200 ఇస్త్రాకులు, 3 కట్టలు 150 రూపాయలు ఇస్త్రాకులు. అంటే ఇంక అందుకని మేము మా వారికి ఒకటి బండి తోలడం రాదు, మేము ఇంకెక్కడికి వెళ్ళినా ఆటోలోనే వెళ్ళాలన్నమాట.
మీరందరూ సపోర్ట్ చేయండి అనమ్మా.
అందుకని ఇంకా మేము ఆటోలోనే వెళ్ళడము ఇదంతా మాకు కొంచెం ఖర్చు ఎక్కువేనండి. కానీ అంతగా ఏంటంటే మీ ఎవరన్నా దయదలిసి ఇస్తేనే మేము చేయి చాపుతున్నాం, కానీ మేము అందరినీ ఇవ్వండి అని అడగట్లేదు. ఎందుకంటే ఒక్కొక్కరు ఇష్టపడి ఇస్తారు, ఒక్కొక్కరు ఏమంటారు అలాంటప్పుడు నువ్వు పెట్టలేనప్పుడు మానేయమ్మ అనే మాటలు కూడా అంటారు. మాకు అలాంటి ఇష్టం ఉండదు. అందుకని నేను ఇంకా అందుకని ఎవరన్నా ఇస్తేనే చేయి చాపుతానండి, లేకపోతే అది కూడా లేదు. అందుకే అడగట్లేదు సాయం చేయండి సాయం చేయండి అని. కాకపోతే నేను చేసింది ఏంటంటే పూజారి బాబాయ్ గారికి అందరి దగ్గర అడిగి సాయం అయితే చేశాను. కానీ ఈ భోజనాల విషయంలో మాత్రం నేను ఎవరిని సాయం అడగట్లే.
వాళ్ళే నా వీడియోలు చూసి ముందుకొచ్చి, అమ్మ నువ్వు నిజాయితీగా పెడుతున్నావు, మేము కూడా ఇస్తాము మా తరపున, కొంతమందికి భోజనాలు పెడతామని అడిగి వాళ్ళు ఇస్తేనే నేను చేయి చాపుతున్నా. కానీ పద్దాక సాయం చేయి సాయం చేయి అని కూడా అనట్లేదు. ఎందుకంటే అది ఒక వేరేగా ఉంటుందండి. పద్దా మనం అడిగాం, వాళ్ళకి నచ్చిస్తే మనం తీసుకోవచ్చు, కాదనట్లే. నేను అప్పటికి చెప్పాను, నాకు డబ్బుల రూపం కాకుండా సామాన్లు ఏదో బియ్యమో పప్పో ఏదో మీకు నచ్చిని సాయం చేశారనుకో అది ఇంకా బాగుంటుంది అన్నమాట. నాకు ఏంటంటే ఇప్పుడు పొయ్యి కూడా సపోర్ట్ చేయట్లేదు. మా ఈరోజు ఏమనుకున్నామంటే భోజనాలు అయినాక మా ఆయన అన్నాడు, సరే ఒక పొయ్యి అని ఒక క్యాన్ కొనుక్కొచ్చుకుందామని ఎదురు చూసాం. అయితే ఇంకా మళ్ళీ అటు వెళ్ళడానికి మా చేతిలో మేము డబ్బులు తీసుకెళ్ళలేదు. సరేలే ఎవరన్నా దాతలు ముందుకొచ్చి మాకు ఒక చిన్న పొయ్యి ఇచ్చారనుకో అది ఇంకా మంచిది. ఎందుకంటే 3 కేజీలు 4 కేజీలు ఉడికే సపోర్ట్ చేయవు మా ఇంట్లో పొయ్యిలు.
4-5 కేజీలు అమ్మా, 4-5 కేజీలు.
అది ఎదురు చూస్తున్నా, కానీ కొంచెం ఎక్కువ వండాల్సి వస్తుంది, 5 కేజీలు అలాగా. ఎందుకంటే నేను కూరలు చేసుకెళ్తున్నా కదండి, ఆ కూర ఇంకొంచెం వెయ్యి ఇంకొంచెం వెయ్యి అని ఆ కూరలు ఆ క్యాన్ కూడా సరిపోవట్లేదు. అందుకని మేము ఇంకా 2 క్యాన్లు కూడా ఎగస్ట్రా కొనాలి, పొయ్యి కొనాలి. అందుకు అంటే ఇవన్నీ చేసుకుంటా కూడా మాకు అది కొంచెం భారం అవుతుంది. ఒకసారి అర్థం చేసుకోండి ఎంత కష్టపడుతున్నామని. కాకపోతే ఏంటంటే ఇంకా అనుకున్నాం కదా, ఇంకా మళ్ళీ వెనక్కి తిరగకూడదు అన్నట్టుగా మేము ఇంకా సరేలే అని ఇంకా సాగిస్తున్నాం, కొనసాగిస్తున్నాం.
సపోర్ట్ చేయమనమ్మా, సపోర్ట్ చేయమను.
దయుండి ఎవరైనా ఇవ్వాలి అనుకుంటే ముందుకొచ్చి ఇవ్వండి. నేను ఇంకా పద్దాక సాయం చేయమని అడగాలన్నా నాకు నోరు రావట్లేదు. మీరు ఇస్తే తీసుకుంటాం, లేకపోతే ఇంకా మాకున్న దాంట్లోనే మేము డైలీ పెట్టాలంటే అవ్వదు, 2 రోజులకి 3 రోజులకి. ఎందుకంటే మనం ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలండి. నాకు ఎవరు సాయం చేయరు కదా, నా సొమ్మే పెట్టాలి. నేను ఇంటి అద్దెలు కట్టుకోవాలి, కరెంటు బిల్లులు, నా సమస్యలు నాకుంటాయి. కానీ నేను పెట్టాలనుకున్నాను కాబట్టి పెడుతున్నా. కానీ పద్దాక వాళ్ళని వీళ్ళని అడిగామనుకో అది ఎంతగా బాగోదు. కానీ దేవుడి దయ. కాకపోతే ఈ వీడియోలు చూసే వాళ్ళందరికీ నాకు కొంచెం సపోర్ట్ చేశారనుకో నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. నేను ఎక్కువ మీ సపోర్టే నేను కోరుకుండేది. మరి ఏం చేస్తామంటే చూడండి, అస్సలు జనము చూడండి, అసలు ఖాళీ అంటే లేదు. పెట్టే కొంత వస్తూనే ఉండరు. ఎంతసేపు నాకేమో చెయ్యి నొప్పి పడుతుంది వడ్డించి వడ్డించి. ఇక అంటే నేను వంటకాడ కూడా గెంటి తిప్పి తిప్పి గూడ నొప్పండి. మరి తప్పదు, మరి మనం రూపాయి రావాలి, ఇలా 10 మందికి సాయం చేయాలంటే మాత్రం తప్పదు. చెయ్యి నొప్పి నాకు కుడి చేయి. ఎందుకంటే ఆడ అన్నం కూడా నేను ఒక గిన్నెతో తోడు పోసుకుంటా, జల్లి గిన్నెతో తోడి ఆ మసాలా ఏపి ఏపి అసలు చెయ్యి నొప్పి అంటే నొప్పి కాదండి. చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.